ఓకే, వెనక ఆడు మాట్లాడుతున్నాడు.
ఆడుంటే ఇప్పుడు ఎందుకు మనకి జనరల్ షాట్ ఆడ పెడతాం? అందరింటే కదా పెడతాము. చూడు చూడు. ఓకే, ఒక ఇద్దరు కట్ట.
ఈ పక్క పాపలకి పెట్టు.
పెట్టు.
దాన్ని ఎవరికైనా ఒక ఇద్దరికి.
నమస్కారం. ఈరోజు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, యువ నాయకులు, IT శాఖ మంత్రులు అయినటువంటి మా యువ నాయకుడు నారా లోకేష్ గారి పుట్టినరోజు సందర్భంగా పల్లిపాడు హై స్కూల్ నందు విద్యార్థుల సమక్షంలో ఆయన పుట్టినరోజు వేడుకలు తెలుగుదేశం పార్టీ ఇందుకూరుపేట మండలం నాయకులు జరుపుకోవటం జరుగుతుంది. ఆయన ఆయన ఎన్నో ఇంకా అత్యున్నత పదవులు అందుకోవాలని, ఆరు ఆరోగ్యాలతో ఎప్పుడు మంచిగా ఉండి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి నిత్యం అండగా ఉంటూ కార్యకర్తల అభివృద్ధికి ఇంకా ఎక్కువ బాగా కృషి చేయాలని మేము కోరుకుంటూ ఉన్నాం. లోకేష్ బాబు తాతకి తగ్గ మనవడులాగా, తండ్రికి తగ్గ తనయుడులాగా ఈరోజు యువగళంతో ప్రజల్లోకి వచ్చి ప్రజల సమస్యలు తెలుసుకొని వాటన్నిటినీ పరిష్కరించడానికి వచ్చిన ప్రభుత్వం వచ్చిన ఆరు నెలల్లోనే ఏ విధంగా ముందుకు పోతున్నారో రాష్ట్రం మొత్తం, అదే విధంగా దేశం మొత్తం చూస్తుంది. ఆ రోజు ప్రజలకు ఏవైతే వాగ్దానాలు చేశారో అవన్నీ సంపూర్ణంగా నిర్వర్తించడం కోసం ఈరోజు ఆయన ఏ రకంగా కష్టపడుతున్నారో మీరు అందరూ చూస్తూ ఉన్నారు. అదేవిధంగా విద్యా వ్యవస్థలో ఏ రకమైన మార్పులు తీసుకొని వచ్చి ఎంత విద్యా వ్యవస్థలో పిల్లలందరూ ఏ విధంగా ముందుకు పోవాలనే ఉద్దేశంతో ఒక విజనరీతో ఉన్న నాయకుడు మన లోకేష్ బాబు గారు కార్యకర్తలు ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో కార్యకర్తలకి ఒక బీమా సౌకర్యాన్ని కలిగిస్తూ దాన్ని తీసుకొని వచ్చి కార్యకర్తలకి ఎప్పుడు పార్టీ అండగా ఉండాలనే ఉద్దేశంతో తీసుకొని వచ్చిన వ్యక్తి యువ నాయకుడు లోకేష్ గారు. అందువల్ల ఎప్పుడూ కార్యకర్తలకి, తెలుగుదేశం పార్టీ అభిమానులకి అండగా ఉండే వ్యక్తి కాబట్టి ఈరోజు తెలుగుదేశం పార్టీ మొత్తం ఆయన ఇంకా మంత్రిగా కాకుండా ఇంకా పై పదవులకు పోవాలని మనస్ఫూర్తిగా ఇందుకూరుపేట తెలుగుదేశం తరఫున మేమందరం కోరుకుంటూ, అదేవిధంగా ఈరోజు కోవూరు నియోజకవర్గ శాసనసభ్యులైనటువంటి వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారి ఆదేశానుసారం ఈ కార్యక్రమం ఇక్కడ చేపట్టడం జరిగింది.
మా ప్రియతమ శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారి సూచనల మేరకు ఈరోజు మా యువ నాయకులు, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి మరియు IT విద్యాశాఖ మంత్రులైనటువంటి నారే నారా లోకేష్ బాబు గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు ఇందుకూరుపేట తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో పల్లిపాడులో ముఖ్యంగా పిల్లల మధ్యన ఈ యొక్క కార్యక్రమాన్ని జరుపుకోవడానికి కారణం ఏంటంటే, వారు విద్యాశాఖ మంత్రులుగా ఉన్నారు కాబట్టి కాబట్టి తోటి విద్యార్థులు సమక్షంలో ఈ యొక్క జన్మదిన వేడుకలు ఇక్కడ మేము జరుపుకోవడం జరుగుతుంది. కాబట్టి ముఖ్యంగా నారా లోకేష్ బాబు గారు ఈరోజు ఈ యొక్క రాష్ట్రానికి, తెలుగుదేశం పార్టీకి ఒక దిక్సూచి లాంటి వ్యక్తి. తెలుగుదేశం పార్టీకి భవిష్యత్తు రాబోయే కాలంలో ఒక దిక్సూచి లాగా ఈ తెలుగుదేశం పార్టీకి ఆయన ఎంతో ఉపయోగపడే వ్యక్తి మాకు. ముఖ్యంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య కాలంలో తెలుగుదేశం పార్టీ పూర్తిగా తెలుగుదేశం పార్టీ పని అయిపోయిందనే టైంలో మళ్ళీ జనసత్వాలు నింపేదానికి, ప్రజల యొక్క పక్షాన భరోసా కల్పించేదానికి, అన్ని వర్గాల ప్రజలకి తెలుగుదేశం జెండా, నారా చంద్రబాబు నాయుడు అండా అనే ఒక సిద్ధాంతంతో దాదాపు మూడు వేల పైచిలుకు కిలోమీటర్లు పాదయాత్ర చేసి ఇక్కడ మన కుప్పం నుంచి విశాఖపట్నం దాకా పాదయాత్రని కొనసాగించి అక్కడ ప్రతి దగ్గర ప్రజా సమస్యలను తెలుసు తెలుసుకుంటూ, ప్రజలకు అండగా ఉంటూ, ప్రజలకు భరోసా ఇస్తూ, కార్యకర్తలకి ఏమొచ్చినా కూడా తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుందని ఆయన యొక్క పాదయాత్రలో నిరూపించుకొని ఆయన భవిష్యత్తు నాయకుడిగా ఆయన పూర్తిగా పరిపక్వం చెందడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ ఈరోజు భారీ స్థాయిలో కూటమి అభ్యర్థులు విజయం సాధించడంలో భాగమని కూడా ఈ సందర్భంగా చెప్పకమానదు. కాబట్టి నారా లోకేష్ బాబు గారి నాయకత్వంలో ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ముఖ్యంగా దాదాపు కోటి సభ్యత్వాలు దాటిన పార్టీ భారతదేశంలో ఏదైనా ఉందంటే, జాతీయ పార్టీలతో పోటీ పడతా ఈరోజు ఒక ప్రాంతీయ పార్టీ తెలుగుదేశం పార్టీ ఉందంటే దాని వెనకాల నారా లోకేష్ బాబు గారి కృషి ఎంతో ఉందని కూడా ఈ సందర్భంగా తెలియక చెప్పక మానదు. ముఖ్యంగా నారా లోకేష్ బాబు అంటే కార్యకర్తలకు అండా, ఆయన యొక్క భరోసా ఎప్పుడు ఉంటది. ప్రతి కార్యకర్త కూడా నారా లోకేష్ బాబు ఈ రోజు ఇంకా ఉన్నత పదవులకి పోవాలని కూడా మేమందరం తెలుగుదేశం పార్టీ శ్రేణులందరూ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ఒకసారి మా యువ నాయకులు నారా లోకేష్ బాబు గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాం.